మంచి పాలకులను ఎన్నుకోవడానికి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని దెందులూరు నియోజకవర్గం ఈఆర్ఓ భాస్కర్ అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా దెందులూరు ఉన్నత పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం తహసీల్దార్ సుమతి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందించారు. సీనియర్ ఓటర్లను సత్కరించారు. ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ ప్రదర్శన నిర్వహించారు. కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, ఎన్నికల డీటీ కృష్ణస్వామి, ఆర్ఐ హేమ, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, వీఆర్ఓలు పాల్గొన్నారు.
నా జన్మ హక్కు, నా జన్మ హక్కు. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ. 18 ఏళ్ళ నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు కావాలి. ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ.
జన్మ హక్కు.
నా జన్మ హక్కు, నా జన్మ హక్కు, నా జన్మ హక్కు, నా జన్మ హక్కు.
ఓటు హక్కు,
మీ పిల్లలు చెప్పట్లా, కనీసం వీఆర్ఓ కూడా చెప్పట్లా.
మన జన్మ హక్కు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
ఓటు లేకుంటే జీవించలేనట్టే. ఓటు లేకుంటే ఓటు లేకుంటే, ఓటు లేకుంటే.
జీవించలేనట్టే.
మన జన్మ హక్కు, మన జన్మ హక్కు, మన జన్మ హక్కు, మన జన్మ హక్కు, మన జన్మ హక్కు.
కవర్ చేస్తున్నా ఫస్ట్ మీ తెలియరు కదా జనాన్ని కవర్ చేయడానికి.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.